Hello guys, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిల ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఈ వీడియోలో మనం ఈ అహోబిలం ఎక్కడ ఉంది, ఇక్కడికి ఎలా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా స్టే చేయాలి, ఈ అహోబిలంలో నవ Narasimha Swamy ఆలయాలను అయితే దర్శించవచ్చు. నవ Narasimha Swamy ఆలయాలను మనం ఎలా దర్శించాలి అన్నిటినీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ అహోబిలం వచ్చేసి ఏపీ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం ఆళ్లగడ్డ నుంచి 26 కిలోమీటర్స్ దూరంలో ఈ అహోబిలం అయితే ఉంటుంది. ఈ అహోబిలానికి వస్తే మనం దట్టమైన నల్లమల్ల అడవుల్లో నవ Narasimha Swamy ఆలయాలను అయితే దర్శించుకోవచ్చు. ఈ Narasimha Swamy ఆలయం వచ్చేసి 108 దివ్య క్షేత్రంలో ఒకటి. ఇది ఒక గొప్ప వైష్ణవ క్షేత్రం. Narasimha Swamy హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత ఆ Narasimha Swamy భయంకరమైన రూపంలో ఈ నల్లమల్ల అడవుల్లో తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతూ ఉన్నప్పుడు Narasimha Swamy ని సకల దేవతలు అందరూ చూసి అహోబల అహోబలవంతుడా అని కీర్తించారు. అందుకే ఈ క్షేత్రానికి అహోబిలమని పేరు వచ్చింది. ఈ అహోబిలం అనేది రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి దిగువ అహోబిలము, రెండవది ఎగువ అహోబిలము. ఇప్పుడు మనం చూస్తున్నది దిగువ అహోబిలము. ఈ దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలానికి మధ్య దూరము 8 కిలోమీటర్లు ఉంటుంది. ఈ దిగువ అహోబిలము కొండ కింద ఉంటుంది. ఎగువ అహోబిలం అనేది టోటల్గా నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది. Narasimha Swamy తన భక్తుల కోసం ఈ నల్లమల అడవుల్లో 9 అవతారాలుగా వెలిశాడు. ఈ Narasimha Swamy ని ఇక్కడి స్థానికులు ఓబులేశుడు అని కూడా పిలుస్తారు. ఈ అహోబిలానికి ఎక్కువగా తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి ఎక్కువ భక్తులైతే వస్తూ ఉంటారు. తమిళనాడు వాళ్ళైతే ఈ క్షేత్రాన్ని సింగవేలికుండ్ర అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది దిగువ అహోబిలంలో ఉన్న Narasimha Swamy ఆలయం. ఇందులో మనకు Narasimha Swamy వచ్చేసి శాంత రూపంలో దర్శనమిస్తాడు. ఈ ఆలయం పక్కనే మనకు ఈ ప్లేస్ అయితే కనపడిందండి. ఈ ప్లేస్ని భాష్యకారుల సన్నిధి అని పిలుస్తారు. ఈ ప్లేస్ని ఆ పేరుతో ఎందుకు పిలుస్తారు, ఈ ప్లేస్ ఏంటో నాకు తెలియదండి. మీలో ఎవరైనా తెలిస్తే మాకు కామెంట్ చేయండి. అలానే వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ దిగువ అహోబిలంలో 4 Narasimha Swamy ఆలయాలనైతే దర్శించుకోవచ్చు. అలానే ఎగువ అహోబిలంలో 5 నవనరసింహస్వామి ఆలయాలనైతే దర్శించుకోవచ్చు. Narasimha Swamy ఆలయంతో పాటు ఎగువ అహోబిలంలో Narasimha Swamy హిరణ్యకశిపుడిని చంపడం కోసం చీల్చుకుని వచ్చిన ఉగ్రస్తంభం, అలానే ప్రహ్లాదుడు తన చిన్నతనంలో చదువుకున్న నిజమైన బడి, వీటన్నిటిని మనం ఈ ఎగువ అహోబిలంలో దర్శించుకోవచ్చు.
వీటన్నిటిని దర్శించుకోవాలంటే నల్లమల్ల అడవుల్లో నడుస్తూ 50 కిలోమీటర్లు అయితే తిరగాల్సి ఉంటుంది. కొన్ని Narasimha Swamy ఆలయాల దగ్గరకు అయితే వెహికల్స్ అయితే వేసుకెళ్ళవచ్చు. మరి కొన్ని Narasimha Swamy ఆలయాల దగ్గరకు అయితే మనం నడుస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. అలా నడుస్తూ వెళ్ళే ఆలయాలకు టోటల్గా 34 కిలోమీటర్లు అయితే నడుస్తూ వెళ్ళాలి. ఈ అహోబిలంలో ఉన్న నవ Narasimha Swamy ఆలయాలను అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశా, మీరు చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆలయం లోపలికి రాగానే మనకు ధ్వజస్తంభం అయితే దర్శనమిస్తుంది. ధ్వజస్తంభంకి ఎదురుగానే మనకు రాజగోపురం అయితే దర్శనమిస్తుంది. ఆ గోపురం మీద శిల్పాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అందులో విష్ణుమూర్తి 7 పడగల ఆదిశేషుని మీద పడుకొని దర్శనమిస్తాడు. చూడటానికి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఈ అహోబిల ఆలయం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హిందూ సాంప్రదాయాల ప్రకారం ఈ ఆలయంలోనే ఈ గోమాతని పెంచి పూజిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది నాట్య మండపం. ఈ నాట్య మండపం నిర్మాణం చూడండి. ఈ నిర్మాణాన్ని, ఈ విగ్రహాలను చూస్తుంటే విజయనగర రాజులే గుర్తుకు వస్తున్నారు. ఎందుకంటే ఈ ఆలయాన్ని విజయనగర రాజుల పరిపాలనలోనే అభివృద్ధి చేశారంట. ఈ ఆలయంలోని శిల్పకళని పర్యాటకులకు ఎంతో ఆహ్లాదం కలిగిస్తుంది. ఇక్కడ సాంప్రదాయ ప్రకారం ఇక్కడ ముందుగా దిగువ అహోబిలంలో ఉన్న శాంత నరసింహస్వామిని అయితే దర్శించుకుంటారు. ఇక్కడ ఈ నరసింహస్వామిని దర్శించుకున్నాక 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎగువ అహోబిలానికి వెళ్ళి ఉగ్ర నరసింహస్వామిని అయితే దర్శించుకుంటారంట. ఎగువ అహోబిలంలో ఉన్న Narasimha Swamy ఉగ్ర రూపుడుగాను, ఈ దిగువ అహోబిలంలో ఉన్న Narasimha Swamy శాంతరూపుడుగాను దర్శనమిస్తాడు. ఈ ఆలయ ప్రాంగణంలోనే మనకు ఈ గరుడాల వారు దర్శనమిస్తాడు. ఈ గుడి బయటనే ఒక చిన్న మ్యూజియం అయితే ఉంటుంది. అందులో పురాతనమైన విగ్రహాలను అయితే చూడవచ్చు. ఈ విగ్రహాలు విజయనగర రాజుల కాలం నాటివి. ఈ చుట్టూ ప్రాంగణంలో ఎక్కడైనా తవ్వకాల్లో బయటకు వచ్చిన విగ్రహాలన్నీ ఈ మ్యూజియంలో తెచ్చి పెడతారంట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో ఈ విగ్రహాలైతే. ఈ గుడి ప్రాంగణంలోని మనం ఈ ధ్వజారోహణ మండపం అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ గోమాత అయితే ఉంది. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఇక్కడే పెంచి ఇక్కడే పూజిస్తున్నారు ఈ ఆవునైతే. ఈ గుడి బయటనే ఎడమ వైపుకు మనకు ఈ పెద్ద కోనేరు అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈ కోనేరు వచ్చేసి ఇప్పుడైతే వాడకంలో అయితే లేదు, మరి ఎప్పుడు వాడుతారో నాకైతే తెలియదు. ఈ అహోబిల ఆలయ టైమింగ్స్ వచ్చేసి ఎగువ అహోబిలం అయితే ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మళ్ళీ 2 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ దిగువ అహోబిలం ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే దర్శనం చేసుకోవచ్చు. తిరిగి 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. మిగతా నవ Narasimha Swamy ఆలయంలో వచ్చేసి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుడి దగ్గర హుండీ కౌంటింగ్ అయితే జరుగుతుంది. అందుకే ఈ గుడి ప్రాంగణంలో కూడా వీడియో తీయొద్దని చెప్తున్నారు.
ఈ అహోబిలానికి ఎలా వెళ్ళాలి అంటే ముందుగా మనం ఏపీ నంద్యాల జిల్లాలో ఉన్న ఆళ్లగడ్డకు చేరుకోవాలి. అక్కడ నుంచి డైరెక్ట్గా అహోబిలానికి అయితే బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ అహోబిలంలో మనం స్టే చేయడానికి దిగువ అహోబిలంలో అయితే 600 నుంచి 1500 వరకు అయితే రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అదే ఎగువ అహోబిలంలో అయితే 1500 నుంచి 4000 వరకు అయితే రూమ్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఎగువ అహోబిలం అనేది టోటల్గా నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది. అది కూడా ఓన్లీ టెంపుల్ అయితే ఉంటుంది, ఎలాంటి విలేజ్ అయితే ఉండదు. మీలో ఎవరికైనా ఈ అహోబిలం గురించి ఇంకా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.